హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ sandhya srinivas jakkula 3977. ఈరోజైతే మనం పుదీనా రైస్ చేసుకోబోతున్నామండి. చాలా అద్భుతంగా టేస్టీగా చేయబోతున్నాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు మన పుదీనా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి తెలుసుకుందాం. ముందుగా అయితే పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం అల్లం ముక్కలు, 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే మన మసాలా ఐటమ్స్ అయితే బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, సాజీరా, 2 యాలకులు, అలాగే 2 దాల్చిన చెక్క ముక్కలు, లవంగాలు 2. వీటితోని మనం అయితే పుదీనా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు మన పుదీనాని శుభ్రంగా కడుక్కొని అయితే మిక్స్ చేసుకుందాం. పుదీనాను కొత్తిమీర మిక్సీలో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మన పుదీనా రైస్కి కావాల్సిన సరిపడినంత ఉప్పు అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ అయితే వేస్తున్నాను. అప్పుడే టేస్ట్ కూడా సరిపోతుంది. డైరెక్ట్గా అందులో వేస్తే కొంచెం ఉప్పు ఉప్పుగా అయిపోతుంది కాబట్టి మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మన పుదీనాను మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆల్రెడీ పేస్ట్ చేసేసుకొని పెట్టుకున్నాము. సో ఇప్పుడైతే మనం తాలింపుకు వేసేసుకుందాం. ముందైతే స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టేసుకున్నాను. అలాగే రైస్ కూడా ఉడికించి పెట్టుకున్నానండి పక్కకి. ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మన మసాలాలు ఏవైతే ఉన్నాయో బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, సాజీరా, యాలకులు 2, దాల్చిన చెక్క, లవంగాలు, వీటితో మనం తాలింపు వేసేసుకున్నాము. ఇప్పుడు కొంచెం వేయించుకున్నాం కదా, తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. కారం అవసరం లేదండి ఇప్పుడు మన పుదీనా రైస్కి. సో ఈ పచ్చిమిర్చి సరిపోతుంది కారానికి అయితే. సాల్ట్ కూడా ఆల్రెడీ మనం పుదీనా పేస్ట్లో వేసేసుకున్నాం కాబట్టి ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. కారం వేస్తే టేస్ట్ మారిపోతుంది. సో కారం అవసరం లేకుండా ఈ పచ్చిమిర్చితోనే కారం కరెక్ట్గా సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఆనియన్స్, ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఆ తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మన పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం.
యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, లేదంటే టేస్ట్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. కొంచెం ఫ్రై అవ్వాలి ఈ పేస్ట్ కూడా. ఇదిగోండి, ఇలా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు మనం గరం మసాలా పౌడర్ కొంచెం యాడ్ చేసుకున్నాము. ఇలా ఒకసారి కలుపుకొని ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై అవుతే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రై అయిపోయిందండి. మనం రైస్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం. రైస్ కూడా వేసేసుకుంటే అయిపోయినట్టే. ఇలా చక్కగా అన్నం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. సో ఫైనల్గా అయిపోయిందండి మన పుదీనా రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. రోజు తిన్నా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. సో చిన్నపిల్లలు అయితే ఇంకా బాగా ఇష్టపడతారు వీటిని. లంచ్ బాక్స్లో కానీ లేదా మార్నింగ్ టిఫిన్ టైప్లా కానీ ఈవినింగ్ కూరలు ఏం లేనప్పుడు ఇలా ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.